దేవా వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి నాన్న అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం నువ్వు నన్ను అలా పిలవద్దు, నీ నోటితో అసలు నన్ను అలా పిలవద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ మిథున వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ వాళ్ళ నాన్న మాత్రం మీ ఇద్దరు నా ఇంటి గడప కూడా తొక్కడానికి వీలు లేదు, బయటకు పోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే చాలా బాధపడుతూ మిథునాన్ని తీసుకొని బయటకు వచ్చేస్తూ ఉంటాడు. ఇంతలో అదే ఇంటి ఎదురుగా అయితే ఇల్లును కట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే మా నాన్న ఇంటి దగ్గరే ఉండి మా నాన్నని ఎలాగైనా సరే నచ్చజెప్పి మళ్ళీ ఆ ఇంట్లోకే వెళ్ళాలి మిథున అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడే ఒక ఇంటిని అయితే తయారు చేసుకుంటూ ఉంటారు. అలా అక్కడ ఉన్న దేవ అయితే మిథున వైపు, మిథున దేవ వైపు చూసుకుంటూ అయితే ఒకరినొకరు చూసుకుంటూ ఆ ఇల్లుని అయితే రెడీ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ బాగా కష్టపడటం చూసి మిథున దేవ దగ్గరికి వచ్చి తన చెమటనైతే తుడుస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కలిసి అయితే ఇల్లుని రెడీ చేసుకొని దేవుడి దగ్గరికి వచ్చి దీపం పెట్టుకొని మరి దేవుడిని మొక్కుకుంటూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఇలా ఇది ఇలా పట్టుదల చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇంట్లోపలికి వచ్చే ప్రయత్నం కూడా చేసేటట్లే ఉన్నారే అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే దేవా వైపు చూస్తూ చాలా సంతోషంగా ఇక గృహప్రవేశం అయితే జరిగిపోయింది, ఇక నుండి మనం ఆ ఇంటికి ఎలా దగ్గర అవ్వాలనే చూడాలి దేవా అని చెప్పేసి అయితే అంటూ దేవాన్ని చూసి ముసురు మురిసిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవా కూడా మిథున వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు.